ముందుగా Varla Kumar Raja గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ అనుసూచిత కులముల బిల్లుని ఈరోజు ఆ బిల్లు గురించి మాట్లాడే అవకాశం నాకు దయచేసినందుకు, ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ బిల్లు గురించి మాట్లాడే అదృష్టం నాకు దయచేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. ఏదైతే ఈ వర్గీకరణ బిల్లు ద్వారా రాష్ట్రానికే కాదు దేశానికి ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిలబడ్డారు అధ్యక్ష. బియ్యం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఏదైతే గతంలో పున్నయ్య కమిషన్ వేయాలి, నలభై రెండు సూచికలు సమాజంలో ఉన్న రుగ్మతలన్నీ తొలగించడానికి నలభై రెండు సూచికలు ఆ రోజు ప్రవేశపెడితే వాటన్నిటినీ కూడా ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు క్యాబినెట్లో మొత్తాన్ని కూడా ఆమోదం చెందే విధంగా చేశారు. నలభై రెండు సూచికలు, అంటరానితనం కానీ, రెండు గ్లాసుల విధానం కానీ, గుళ్ళో ప్రవేశం లేదు, ఇట్లా నలభై రెండు సూచికలు ఏ ఒక్కటి కూడా తీసివేయకుండా అన్నిటినీ కూడా క్యాబినెట్లో ఆమోదించారంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి దళితులన్నా దళితుల అభ్యున్నత అయినా ఎంత ఇష్టమో, ఎంత మక్కువో, ఎంత ఆయన ఎంత తోడ్పడుతున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే ఈరోజు ఒక కుటుంబ పెద్దగా, ఒక కుటుంబంలోని పెద్దన్నగా అన్నదమ్ముల మీద అన్నదమ్ముల మధ్య వచ్చిన ఆ చిన్న ఏదైతే అభ్యంతరాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సమన్వయం చేస్తూ, సామాజిక న్యాయం చేస్తూ ఈరోజు ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చారు అధ్యక్ష. దేశవ్యాప్తంగా ఉన్న దళితులు, మాదిగలు, చమారులు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా అర్థం చేసుకున్నారు, ఎస్సీ వర్గీకరణ ఆంధ్ర రాష్ట్రానికి కావాలి అని కూడా అందరూ కూడా ఆమోదం పలికారు. ఈరోజు దానికి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరి దీనికి సంబంధించి చిత్తశుద్ధి ఏ పాటిగా ఉంది, దానికి కమిట్మెంట్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ స్థాయిలో ఉందని చెప్పాలంటే ఇటీవల పెట్టిన డిస్ట్రిక్ట్ కమిటీ ఏదైతే డిఎస్సి డిఎస్సికి సంబంధించి ఉన్న పదహారు వేల పోస్టుల్లోనే ఇది ఆమోదం అయ్యే విధంగా, వర్గీకరణ దానికి అప్లై అయ్యే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలామంది వర్గీకరణ ద్వారా బెనిఫిట్ అయ్యే విధంగా డిఎస్సిలోనే దాన్ని చూపించాం కాబట్టి దాని చిత్తశుద్ధి మనకు అర్థమైంది అధ్యక్ష. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇటీవల కర్ణాటక నుంచి కూడా కర్ణాటక నుంచి కూడా ఒక గ్రూప్ ఆఫ్ టీం వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఏ రకంగా చేశారు, ఎలా చేశారని కూడా వచ్చి నోట్స్ తీసుకొని వాళ్ళు ఒక వారం రోజులు ఇక్కడే ఉండి వెళ్ళారు అధ్యక్ష. మీ ముందుకు తీసుకొస్తున్నా. నేను మీ అందరికీ తెలియజేసేది, నిన్న కూడా దీని గురించి ప్రస్తావించాను అధ్యక్ష. ఒడిశా భువనేశ్వర్లో Om Birla speaker, parliamentary speaker గారి నాయకత్వంలో అక్కడ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గవర్నర్, ఇతర అక్కడ అసెంబ్లీ స్పీకర్లు అందరి సమక్షంలో ఎస్సీ వెల్ఫేర్ కమిటీస్ అందరినీ పిలిచారు అధ్యక్ష. అక్కడ వర్గీకరణ ప్రస్తావన వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏ రకంగా చేశారో నేను ప్రస్తావించినప్పుడు, అదేవిధంగా దేశవ్యాప్తంగా మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లోనే దాన్ని అమలు చేస్తున్నాం, ఈ రకంగా చేస్తున్నాం, డిఎస్సిలో కూడా ముందుగానే దాన్ని ప్రవేశపెట్టాం అని చెప్పినప్పుడు అందరూ కూడా హర్షించారు అధ్యక్ష. దాని యొక్క డేటా అంతా కూడా నా దగ్గర తీసుకోవటం జరిగింది. అంతేకాదు, ఈరోజు చంద్రబాబు గారు లేకపోతే, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ వర్గీకరణ చేయకపోతే మా బిడ్డలంతా ఏమైపోయేవాళ్ళు, దళితులకి అన్యాయం జరిగేది అనే విధంగా కూడా అందరూ ఆలోచన చేశారు అధ్యక్ష. కొంతమంది ఇతర రాష్ట్ర పార్లమెంటేరియన్లు, అసెంబ్లీ మెంబర్స్ కూడా ఆ రోజున ఆ కాన్క్లేవ్లో నన్ను అడిగిన మాట ఏంటంటే, ఏమిటి కమిట్మెంట్, ఏ రకంగా చేస్తున్నారు, ఏంటి అంబేద్కర్ విదేశీ విద్య, పది లక్షలు పదిహేను లక్షలు ఇలా ఇవ్వటం ఏంటి, ఈ రకంగా సమన్వయం చేసే విధంగా ఇంత డేరింగ్ డాషింగ్ డైనమిక్గా ఏ రకంగా చేశారు ముఖ్యమంత్రి అంటే, నేను అన్న మాట ఆయనకు ఒక కమిట్మెంట్ ఉంది, ఆయనకు ఒక విజన్ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కాబట్టే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ కూడా సంతోషంగా సుభిక్షంగా ఉండబోతున్నారు అధ్యక్ష. దాంట్లో భాగంగా ఈరోజు ఏదైతే ఈ వర్గీకరణ సంబంధించి నాకు మాట్లాడే అవకాశం ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఆనందంగా తెలియజేస్తూ, అంతేకాదు అధ్యక్ష, ఏదైతే సప్లై నిధుల ద్వారా రాబోయే రోజుల్లో మన దళిత వాడలు కానీ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి కూడా కృషి చేస్తున్నందుకు, తద్వారా నిధులు కేటాయించబోతున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను అధ్యక్ష. నమస్కారం.